హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ అండి. అండ్ బెండకాయ పులుసు అలా కూడా అంటారు. కాకపోతే బెండకాయ పులుసు అనేది కొన్ని విధాలుగా చేయొచ్చు. ఈరోజు నేను బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ అనేది చూపించబోతున్నాను. ఎప్పుడు చాలామంది ఏంటంటే బెండకాయలో ఫ్రైయే ట్రై చేస్తూ ఉంటారు, ఆర్ లేకపోతే డీప్ ఫ్రై లాగా చేస్తూ ఉంటారు. తిని తిని అది బోర్ కొట్టేసి ఉండొచ్చు. డిఫరెంట్ ఫ్లేవర్ని అండ్ టేస్ట్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ బెండకాయ మసాలా గ్రేవీ కర్రీని ట్రై చేసి చూడాలన్నమాట. చిన్న చిన్న టిప్స్ తోటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోని మనం ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది రైస్లోకే కాకుండా పుల్కా, చపాతీ, రోటీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక 4 పండిన టమోటాలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పెద్ద సైజు ఆనియన్స్ని కూడా మసాలా గ్రేవీ కర్రీ కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ మసాలా గ్రేవీ కర్రీ కోసం లేతగా ఉన్న బెండకాయలను తీసేసుకొని నేను కనిపిస్తున్న విధానంగా పొడవుగా కట్ చేసుకున్నాను కదా, అలాగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసేసాను, ఎందుకంటే ఫ్రై అయ్యేటప్పుడు బెండకాయ కూడా పట్టి మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ బెండకాయ అనేది చప్పగా లేకుండా మనకి బాగుంటుందన్నమాట. నేను ఎక్కువగా ఆయిల్ యాడ్ చేసేసి డీప్ ఫ్రై చేయట్లేదండి, మినిమల్ ఆయిల్ యాడ్ చేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. వేయంగానే తిప్పకుండా ఒక 3 మినిట్స్ అలా వదిలేసి సాల్ట్ యాడ్ చేసేసి అది మిక్స్ అయ్యేలాగా తిప్పుకుంటే సరిపోతుందన్నమాట. బెండకాయలు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. పూర్తిగా డీప్ ఫ్రై లాగా కాదండి, ముక్క మెత్తపడి అండ్ అది బెండకాయలో జిగటు ఉంటుంది కదా, అది పోయేలాగా మనం ఫ్రై చేసేసుకోవాలి. నేను ఫ్రై చేసేసుకొని అదే ప్యాన్లో రిమైనింగ్ పీసెస్ని కూడా అలాగే ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అదే ప్యాన్లో నేను ఆయిల్ ఎక్కువేం యాడ్ చేయలేదు, నేను మినిమల్గానే యాడ్ చేసేసాను. అండ్ ఇంకా ఇప్పుడు తీసుకోవట్లేదు, ఎందుకంటే మనం బెండకాయలు ఫ్రై చేసేసాం కదా, వాటిల్లోనే ఆయిల్ కొంచెం పీల్చుకొని ఉంటుంది. కొంచెం మనం తిరుగుమాత వేసుకునేటప్పుడు మినిమల్ ఆయిల్ తీసేసుకుంటే వన్స్ మనం బెండకాయలు అనేవి యాడ్ చేసిన తర్వాత రెసిపీ మొత్తానికి కావాల్సిన ఆయిల్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను కొంచెం ప్యాన్ తీసేసుకొని పోపు యాడ్ చేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండ్ కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని నేను వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట.
ఆనియన్స్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా అందులో యాడ్ చేసేసి మనం ఫ్రై చేసేసుకోవాలి. గ్రేవీ లాగా అయిపోయి టమోటా ముక్క మెత్తపడి మనకు గ్రేవీ లాగా వచ్చేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలన్నమాట. టమాటా పీసెస్ బాగా మెత్తగా గ్రేవీలాగా అవ్వటానికి మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా మాడకుండా నేను గ్రేవీలాగా బాగా మెత్తగా పీసెస్ని ఫ్రై చేసేసుకున్నాను కనిపిస్తున్న విధానంగా. చూసారు కదా, టమాటా పీసెస్ బాగా గ్రేవీగా మెత్తబడిపోయి ఆయిల్ అనేది కొంచెం బయటికి రిలీజ్ అవుతుంది. ఆ టైంలో నేను ఏం చేస్తున్నానంటే మనకి ఈ మసాలా గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేవి నేను యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, ఉప్పు అండ్ కారం. ఉప్పు కారం అనేది మన రెసిపీకి అంటే మనం తినే విధానాన్ని బట్టి కర్రీకి మనం ఉప్పు కారం అడ్జస్ట్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసి బాగా నేను ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అంటే మిక్స్ చేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అండ్ మనం వేసిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతే మనకి ఫ్లేవర్ అన్నీ బాగా తెలుస్తుంది అనమాట. చూసారు కదా, బెండకాయలు ముందుగా నేను ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఆ గ్రేవీలో యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి నేను బాగా కలిపుకున్నాను అనమాట. వాటర్ ఏమి ఇప్పుడే యాడ్ చేయొద్దు, 5 మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చుకోండి. అలా వాటర్ యాడ్ చేయకుండా ఫ్రై చేసేసుకోవటం వల్ల మనకి పీసెస్కి అనేది ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. ఇప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకొని 5 మినిట్స్ ఆ గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మూత పెట్టి సిమ్లో పెట్టేసి నేను బాగా మిక్స్ చేసేసుకుంటే మనం ఆ వాటర్ యాడ్ చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే బెండకాయలోకి ఆ గ్రేవీ మసాలా అంతా పోయి తినేటప్పుడు మనకి చప్పగా లేకుండా ఫ్లేవర్స్గా బాగుంటుందన్నమాట. అంతే అండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మస్ట్ ట్రై రెసిపీ. ఎప్పుడు ఒకేలాగా తిని బోర్ కొట్టిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినడానికి ఇష్టపడతారు. ఒకసారి బెండకాయ మసాలా గ్రేవీ కర్రీని ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి, నేను మన ఛానల్లో పోస్ట్ చేసేస్తూ ఉంటాను. వైట్ రైస్లో కాకుండా పుల్కా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.